వాడేందు సార్ మనకి బతికున్న కూడా నిజాలు చెప్పుడు వాడిని విడిపించుకునే దాకా ఒకరేషి ఊరుకోడు ఇంకో తాజా హోటల్ క్యాప్చర్ చేస్తాడో లేదా ఎయిర్ బస్ హైజాక్ చేసి వాడి వదలమంటాడు వాడి ప్రాణాలతో మన పబ్లిక్ ప్రాబ్లం తప్పించుకుంటే పాకిస్తాన్ లో ఉన్న మన ఏజెన్సీ ప్రాబ్లం హోమ్ మినిస్టర్ ని మీడియాని హ్యూమన్ రైట్స్ వాళ్ళని కన్విన్స్ చేయడం ఎంత పెద్ద ప్రాబ్లమో అర్థమవుతుందా నీకు నాకు ఇండియా ముందు ఇవన్నీ చాలా చిన్నవి సార్ తప్పించుకోవడానికి ట్రై చేశాడని అబ్దుల్ సలీంని తప్పించడానికి ట్రై చేసాను వాళ్ళని ఆర్మీ చంపేస్తున్నాను చెప్పండి ఖురేషి తప్ప కొందరు హ్యాపీగా ఫీల్ అవుతారు ఫుల్ సెక్యూరిటీ మధ్య అబ్దుల్ సలీంని జైలు నుంచి కోర్టుకి తీసుకెళ్తుండగా అటాక్ చేసిన టెర్రర్స్లకి ఆర్మీకి జరిగిన ఫైరింగ్లో అబ్దుల్ సలీం అతని అనుచరులు మరణించారు ఇప్పుడు ఏం చేద్దాం హలో ఎక్కడున్నావు సారీ నీకు చెప్పలేదు ఫ్రెండ్స్ తో చిన్న పార్టీ నాకు చెప్పకుండా పార్టీ చేసుకునే ఆ కొత్త ఫ్రెండ్స్ ఎవరో కొత్త ఫ్రెండ్స్ కాదు రామకృష్ణ వాళ్ళే మన రామకృష్ణ వాళ్ళతోనా ఓ అందరు కలిసి ఒకే చోట మందు కొడుతున్నట్టు ఉన్నారు ఆది కూడా అక్కడే ఉంటాడు ఇటు క్లాస్ పిక్ తా ఫోన్ కట్ చేశారు అర్జున్ వీడికి పెళ్ళై ఒక పాప ఉంది వీడి వైఫ్ ప్రెగ్నెంట్ వీళ్ళిద్దరికి లెక్కలేని గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు వాట్సాప్ టు యూ మ్యాన్ నాకు పెళ్ళికి సెట్ అవ్వదు సార్ మా అందరికి సెట్ అయింది కదా సార్ మనం టూ లైఫ్స్ లీడ్ చేస్తున్నాం ఒకటి అబద్ధం ఇంకోటి నిజం బుద్ధ అబద్ధం అందరికీ తెలుసు నిజం మనం బయటకి చెప్పలేం నన్ను నమ్మొచ్చే అమ్మాయికి అబద్ధం చెప్పటం నాకు ఇష్టం లేదు అక్క కమాన్ అర్జున్ నమ్మి వచ్చిన అమ్మాయి అర్థం చేసుకుంటుంది తనకి నిజం చెప్పక్కర్లేదు అర్థం చేసుకున్న అమ్మాయి నమ్ముతుంది దానికి అబద్ధం చెప్పక్కర్లేదు దాంట్ సాల్వర సార్ కాంప్లికేషన్ మనకలాంటి అమ్మాయి ఎప్పుడు దొరకాలి సార్ దొరుకుతుంది వెతుకు సర్చ్ ఫర్ ఎట్ మనకది కదా పని ఏమైంది

సో ఇది మెడిసిన్ తో తగ్గేది కాదు వయసుకొచ్చింది కదా స్త్రీ స్పర్శ కోరుకుంటున్నాడు అంటే అంటే ఇప్పుడు మనకి డేటింగ్ ఎలా ఉంటుందో అలాగే చేయాలి అనమాట దీంట్లో రెండు ఒకటి ఆడకొక్కని చూసి ఫస్ట్ ఎయిడ్ చేయించడు లేదంటే అదేంటి ఇవి జాతికొక్కలు ఆడకొక్క కూడా సేమ్ జాతి ఉండాలి ఏ కుక్క పడితే ఆ కుక్కని కల్పిస్తే ప్రాణకే ప్రమాదం హ రేర్ బ్రీడ్ కానీ ఇంత పెద్ద సిటీలో సేమ్ జాతిని ఎక్కడైనా వెతుకుతాం డాక్టర్ కుక్కల కోసం మీరు వెక్కన అవసరం లేదు మా పప్పకి ఫైవ్ హండ్రెడ్ ఇచ్చేస్తే అడ్రస్ ఇస్తుంది పప్పీయా పప్పీ అంటే కుక్క అని కొంటారా మై రిసెప్ట్ ఫిస్ట్ ఓ పప్పీ ఎస్ వెన పట్ థ్యాంక్ యూ డాక్టర్ చెప్పింది అడ్రస్ ఏనా అడ్రస్ అయితే కరెక్టే ఎక్స్క్యూజ్ మీ మీరా బ్రిల్లెంట్ ఇక్కడ మీలా ఇది అలాంటిదే రండి అమ్మాయా కమ్ నైస్ ప్లేస్ ఓ సో క్యూట్ అచ్చమ్మ బాబి లానే ఉంది ఓ క్యూట్ వాట్స్ హి నేమ్ నేను మీకోసం రాలేదు దీనికోసం వచ్చాను యాక్చువల్లీ నా దగ్గర కూడా సేమ్ రీడ్ మేల్ డాగ్ ఉంది బాబీ డాక్టర్ మీటింగ్ సీజన్ అని మీ అడ్రస్ ఇచ్చారు వన్ డాక్టర్ కట్ చేస్తా అన్నారు ఆ డాగ్ బెస్ట్ ఫ్రెండ్ అంటారు కదా వాళ్ళ మనసు అర్థం చేసుకుని మీటింగ్ చేద్దామని వచ్చాను ఇంట్రెస్ట్ మీకెందుకు దీనికి దానికే ఇంట్రెస్ట్ లేదు మీకెలా తెలుసు మీరే అన్నారు కదా డాగ్ ఇస్ అ మ్యాన్స్ బెస్ట్ ఫ్రెండ్ అని రాంగేష్ గారు ఈ రోజు డ్రై డే అంటే మన ఇంట్లో బాటిల్స్ ఏమైనా నువ్వేంటి ఇక్కడ నువ్వా అవును నువ్వే బీర్ బేబీ తప్పుకో ఏంటి ఇక్కడ మా బాబీ నైట్ అంతా అరుస్తూనే ఉన్నాడు జస్ట్ పిక్ పిస్ కేస్తే రెస్ట్ ఇన్ పీస్ ఐపోతుంది అయ్యో అవే మాటలండి మీ కుక్కని మా బాబీతో ఒక్క గంట వదిలేస్తే ఆడుకుంటుంది ఒబ్బా ఇదేంటి రామకృష్ణ గారు ఇవి కోపం వత్తా నంతా ఆడుకుంటుందా ఇవి ఒక కోరికొత్త కుక్కని వాడకూడదాం అలా ఏం కాదండి చూడండి నేను దీని ఏదో కంపెనీ కోసం పెంచుకుంటున్నాను దీని మీటింగ్ పంపిస్తే దీనికి కడుపు వచ్చి పిల్లలు పుడితే అవన్నీ చూసుకునేంత టైం నాకు లేదు అది కాదండి కొడువిలుంటే మనం మనం చూసుకోవాలి కుక్కలు ఏం చేశాయి అలావమ్మా ఇదేదో ఆ రోజు మా దగ్గర బీర్లు తీసుకుని డబ్బులు ఇవ్వకుండా సెక్యూరిటీతో అందరూ చూస్తుండే మమ్మల్ని బయటకి వెళ్ళే అప్పుడు ఉండాలి బుద్ధి ఏంటి ఏంటి ఎక్స్ట్రా చేస్తున్నావు ఢిల్లీ మొత్తం ఈ జాతి ఆడుకుని ఒక్క దగ్గరే ఉందనుకుంటావా అయితే అల్మనండి రామకృష్ణ గారు మధ్యలో మనకి బిల్డప్స్ ఏంటి సరేరా సరే రా చూసుకుందాం అలాగేనండి మాకంత చూసుకోవడానికి టైం లేదు మీ గా ఫ్రెండ్స్ కి ఫోన్ చేసి బాటిల్ సెట్ చేసుకోవాలి గుడ్ బాయ్ ఒక కట్రస్ కి ఫైవ్ హండ్రెడ్ అవుతుంది నాతో మీరు వస్తే ఫైవ్ థౌసండ్ ఇస్తా ఫైవ్ థౌసండ్ Okay, thank you. <laughs> Bobby, what's <laughs> the Snoopy? Fresher. Age three months. Doctor, this Marie child abuse case of Let's go. Oh, thank you. Uh, what happened? Hmm?

బాగా పరిచయం అయితే పూర్తి పేరుతో పిలవడం నాకు అలవట్లేదు బాగా పరిచయం అయితే ఫీజు ఇవ్వటం నాకు అలవట్లేదు ఐశ్వర్య గారు ఏంటి ఇక సిటీలో మిగిలింది ఆ బీర్బాయ్ డాగ్ ఒకటే అతను కన్విన్స్ అవ్వట్లేదు ఇంప్రెస్ చేయండి చేస్తే మీ బాబీ మగాడు ఆ బీర్బాయ్ మగాడు దీని కోరిక అతను పుడితే పుడితే నొప్పి లేకుండా హ్యాపీ అండి దీనికి మీ బాబీకి ఇంకో మార్గం లేదా ఓన్లీ వన్స్ ఫర్